నిన్న జరిగిన సంఘటన కొంచెం బాధాకరం అయినా సరే గవర్నమెంట్ చేసింది ఏంటంటే చాలా కరెక్ట్. ఇదే విషయం ఏంటంటే ఇదే పని ఏ ఆడపిల్లకి జరిగినా సరే ఇలాగే చేయాలని నేను కోరుకుంటున్నాను. కానీ ఏంటంటే మా ఫ్యామిలీ పరంగా కొన్ని ట్రోల్స్ వచ్చాయి. ఆడపిల్లలు ఎవరైనా ఆడపిల్ల అండి, మరి ఆడపిల్ల అన్యాయం జరిగినప్పుడు మా ఇంట్లో ఆడవాళ్ళు ఏం చేశారండి? ప్రతి ప్రతి ఫోటో చిన్న ఆడ అదే పిల్లవని లేదు, చెల్లి అని లేదు, అందరికీ కూడా పెట్టి చాలా ఇబ్బంది పెట్టారు. దానివల్ల మేము చాలా మానసికంగా గురి అవుతున్నాం. సార్ లోకేష్ గారు, మా నాన్నగారు ఏదో అయిపోయారు, ఆయన తప్పుకి ఏదో ఆయన ప్రత్యక్షం గురయ్యారు. కానీ మరి మా ఆడవాళ్ళు కూడా సేమ్ అదే పరిస్థితి ఎదురైతే అండి ఈ ట్రోల్స్ వల్ల, దీనికి ఎవరు బాధ్యులు అవుతారు సార్? మరి మీరు వాళ్ళపైన కఠిన చర్య తీసుకుంటారా లేదండి? మాకు కావాలి సార్, వాళ్ళ మీద మీరు చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్.
లోకేష్ అన్న మీరు చెప్పినట్టుగానే యాక్షన్ తీసుకోవడం అయ్యింది. ఈయన ఏ విధంగా అయితే మా మామయ్య గారు చనిపోయారు అనేది మాకు తెలియదు. కానీ ప్రతి ఒక్క ఆడపిల్ల లైఫ్లోనూ కూడా ఇలాంటి ఎదవలు ఎవరో ఒకరు ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళందరికీ కూడా ఎదురెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే సార్, అదే టైంలో మా మామయ్య గారు చేసిన టైంలోనే పిఠాపురంలో ఒక అమ్మాయిని రేప్ చేయడం వల్ల అమ్మాయి చనిపోయింది. కానీ ఆయన వెలుగులోకి రాలేదు. అంటే అతను వెనకాల ఎవరున్నారో తెలీదు, మరి ఎవరైనా ఆపుకున్నారో తెలియదు. కానీ చనిపోయిన అమ్మాయి బాడీ విషయంలో కానీ, ఈయన రేప్ చేసిన వాళ్ళ ఈ విషయంలో కానీ ఎవరూ కఠినమైన చర్యలు అయితే తీసుకోలేదు. అంటే ఏంటి సార్, ఇప్పుడు మా మేము మాకు వెనకాల ఎవరో సపోర్ట్ లేరని ఇలా చేశారా, లేదంటే ఎందుకు చేశారన్నది మాకు తెలియదు. కానీ ముందు ముందుకి ఇప్పుడు స్టార్ట్ చేశారు కాబట్టి ఇదే కంటిన్యూ అవ్వాలని మేము మా ఫ్యామిలీ అంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే ఇప్పటి వరకు ఏదో జరిగిపోయింది, ఇప్పటి నుంచి అయినా సరే ఒక ఆడపిల్ల మీద చెయ్యి వేస్తే వీడికి వచ్చిన పరిస్థితే ప్రతి మగాడికి వస్తుందని చెప్పేసేసి ప్రతి మొ ప్రతి ఒక్క మగాడు ప్యాంట్లు తడుపుకునేలాగా మీరు ఇప్పుడు సమాచారం పంపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే నేను ఒక ఆడదాన్ని, నాకు ఒక ఆడపిల్ల ఉంది. ఎవరు ఆడపిల్ల అయినా ఒకటే సార్. ఏంటంటే ఇప్పుడు ఇక్కడి నుంచి ఇదే ఫాలో అవ్వాలి సార్. ఏ ఆడపిల్ల అయినా సరే సార్ కాళ్ళు ఎత్తుకొని తిరిగే మగాడి కన్నా ఎక్కువ అని చెప్పి చూపించుకొని మేము ధైర్యంగా ముందుకెళ్ళే సహాయాన్ని మాకు దయచేసి మా విన్నపాన్ని మీరు ఒక్కసారి ఆలకిస్తారని చెప్పేసి మేము ఈ మీడియా వరకు వచ్చాం సార్. మేము మాకు జరిగింది అన్యాయమా కాదా అనేది మాకు తెలుసు సార్, మీకు తెలుసు. కానీ అక్కడ చిన్నపిల్ల కాబట్టి ఆ చిన్నపిల్ల వరకు మేము ఆలోచించాం సార్. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఇదే మాకు మా ఫ్యామిలీలో ఏది జరిగిందో ఇదే ప్రతి ఒక్క విషయంలో ఆడపిల్ల జోలికి ర్యాగింగ్ చేసిన, ఒక ఆడపిల్ల మీద చెయ్యేసిన ప్రతి ఒక్కడికి ఇదే జరగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. నాకు ఈ ఒక్క న్యాయం చేయండి. నా ఫ్యామిలీని రోడ్డుకి లాగేశారు సార్. నా చిన్నపిల్లలతో పాటు మమ్మల్ని ట్రో ట్రోల్ చేస్తూనే ఉన్నారు. ఆ వీడియోలు పెట్టిన వాళ్ళ మీద, మా మీద ఎవరైతే దుష్ప్రచారాలు చేస్తున్నారో ప్రతి ఒక్కరి మీద కూడా మీరు కఠినమైన చర్యలు తీసుకుంటారని నేను మిమ్మల్ని బ్రతులాడుతున్నాను సార్.
ధర్నా చేస్తారు కదా.
ఒకవేళ మేము తప్పు ఏమైనా తప్పు మాట్లాడుంటే మీ అంత స్థాయి కదా సార్, మీకన్నా చాలా మీ కింద స్థాయి వల్ల మాకు సరిగా మాట్లాడడం రాకపోయినా సరే మమ్మల్ని తప్పులు ఒప్పులుంటే క్షమించండి. ధర్నా చేశారు సార్, మేము వైఎస్ఆర్ సిపి అని చెప్పేసేసి ధర్నా చేశారు. ఆవిడ ఏమి పెద్ద పన్నెండేళ్ల బాలాకుమారి ఏమి కాదు సార్. మా మామయ్య గారు డెబ్బై రెండు వేలు ఎనభై ఏళ్ళు అని చెప్పడానికి ఆవిడెవరు సార్ అసలు అని? ఆవిడ ఏమైనా కరెక్ట్గా ఉందా? ఆవిడెవరో మాకు తెలియదు సార్. సరే, ఆ అమ్మాయికి డిఎన్ఏ టెస్టులు చేయాలని ఆవిడే అడిగింది. మరి ఆ డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్ మాకు చూపించాలి కదా సార్, చూపించలేదు. ఆ అమ్మాయి అక్కడ కంప్లైంట్ పెడుతుంది, ఆ కంప్లైంట్ పేపర్ కూడా మా వరకు రాలేదు. మరి ఇవన్నీ రాలేనప్పుడు అక్కడ ఎందుకు సార్ ధర్నా చేశారు? మరి మా మామయ్య గారు కూడా ఒక ఆడపిల్ల వైపు నుంచి ఆవిడ ధర్నా చేసింది, నేను ఒప్పుకుంటాను. మా మామయ్య గారు కూడా మాల మహానాయకుడు కదా, మాలవాడు చనిపోయినప్పుడు మాలాడు గురించి ఒక మాల మనిషి ఎందుకు ధర్నా చేయలేదు సార్? అది కూడా పాయింటే కదా సార్, అది కూడా మీరు దృష్టిలో తీసుకోండి. అంటే ఎవరెవరో వచ్చేసేసి వాళ్ళు వీళ్ళు మీకు కోట్లు కోట్లు వేదజల్లు డబ్బులు జల్లేస్తంటే మీరు ఎలాగా అందరి మీదకి వెళ్ళకండి అమ్మా. మీ ఇంట్లోని కూడా ఆడపిల్లలు ఉన్నారు కదా, మా మీదకి రాకండి. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది అనుకోండి, ఇదే మీడియా ముందుకి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయితో చెప్పించే కెపాసిటీ ఉంటే మీరు మమ్మల్ని అనండి, అంతే తప్ప మమ్మల్ని అనడానికి మీరు సరిపోరు. ఎప్పటికీ కూడా మాతో మీరు సమానం కాదు. కరెక్ట్ గా ఉండేవాళ్ళు మేము కాబట్టి మేము మీడియా ముందుకు వచ్చాము. మీరు దొంగలు కాబట్టి జస్ట్ అక్కడ మీరు మెసేజ్ ఇచ్చి వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి స్టేట్మెంట్ హాస్టల్లో ఇచ్చింది, ఏమని ఇచ్చింది? నేను ఇష్టపడే వెళ్ళానని ఇచ్చిందో ఎలా ఇచ్చిందో అది మీకే తెలుసు. అది తెలిసిన తర్వాతే కదా మీరు అక్కడ ధర్నా ఆపేసి వెళ్ళిపోయారు. మాకు తెలీదా? నీ వెనకాల పది మంది ఉన్నా ఆ పది మందిలో ఒక్కడైనా నా ఓడు ఉంటాడు. మాకు తెలిసింది, మీరు ఇప్పుడు దానికి సమాధానం చెప్పాలి. లేదంటే మాత్రం మేము కఠినంగా మీ మీద చర్యలు తీసుకోమని ప్రభుత్వం వారికి మేము ఆదేశిస్తున్నామండి. మేము చాలా రిక్వెస్ట్ చేసి వాళ్ళ కాళ్ళైనా పట్టుకొని మీ వరకు మేము వస్తాము. మాకు జరిగిన అన్యాయం మీకు జరిగే జరిగితే కనుక నీ ఫ్యామిలీ ఎంత లాస్ అవుతుందో దానికి డబల్ అయ్యాను. నా ఇంట్లో పెద్ద దిక్కులు లేకుండా చేశారు మీ వైఎస్ఆర్ సిపి వాళ్ళు. నేను అస్సలు దీనికి నేను అసలు నేను అంగీకరించనండి. ఒక ఆడపిల్ల విషయంలో అంటారా మీరు కామెంట్స్ పెడుతున్నారండి, మీ పిల్లలైతే ఇలాగే చేస్తారా అని. మీ భార్యల్ని మీ అమ్మ నాన్నల్ని అయితే మీరు ఎలా స్క్రోల్ చేయరండి, దాచుకుంటారు. స్క్రోల్ చేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నా వీడియో కానీ నా పిల్లల వీడియో కానీ బయటకు వచ్చిందా నేను అసలు మర్యాదగా ఊరుకోను. నేను ఇది రిక్వెస్ట్ పెట్టుకునేది ఏంటంటే, నేను మన సుపీరియర్స్ పైన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా నాన్న లోకేష్ అన్న గారికి మాత్రం నా విన్నపాన్ని నేను విలపించుకుంటున్నాను అంతవరకునే. మీరు ఎవరు ట్రోల్ చేసి మా మా మీద అసభ్యకరంగా మాట్లాడితే మాత్రం వాళ్ళ మీద మాత్రం కఠిన చర్యలు తీసుకోమని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నానండి.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.